అరకు కాంగ్రెస్ ఎమ్మెల్యే టికెట్ తనకి కేటాయిస్తారనే ఆశాభావంతో ఉన్నానని ఆదివాసీ కాంగ్రెస్ చైర్పర్సన్, అరకు నియోజకవర్గం ఇన్ఛార్జ్ పాచిపెంట శాంతి కుమారి అన్నారు. విశాఖపట్నం పౌర గ్రంథాలయంలో ఆమె సోమవారం విలేకరులతో మాట్లాడారు. పార్టీ కష్టకాలంలో అండగా నిలబడిన వారిని ఆదుకుంటారని భావిస్తున్నానన్నారు. సామాన్య కార్యకర్తగా కాంగ్రెస్ పార్టీలో చేరి అరకు వ్యాలీ కాంగ్రెస్ పార్టీ మహిళా అధ్యక్షురాలుగా 2019లో ఎమ్మెల్యేగా పోటీ చేసే స్థాయికి ఎదిగానన్నారు. ఆ ఎన్నికల్లో వైసీపీ గెలుస్తుందని తెలిసినా కూడా వెనుకాడలేదన్నారు. వైసీపీతో సమానంగా కాంగ్రెస్ నుంచి పోటీ పడ్డానన్నారు. కాంగ్రెస్ ఎజెండా ప్రజలకు చేరేలా పనిచేశానని చెప్పారు. ఒక పేద గిరిజన మహిళగా ఎన్నో సేవలు అందించానన్నారు. కాంగ్రెస్ పార్టీ కోసం ఇంత కష్టపడ్డ తనకు టికెట్ రాలేదని బాధపడుతున్నానని ఆవేదన వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పార్టీ ఆదరిస్తుందని, టికెట్ కేటాయిస్తారని ఎదురు చూస్తున్నానని అన్నారు. ఈ కార్యక్రమంలో పిసిసి సభ్యులు పాచిపెంట చిన్నస్వామి, సామ్రెడ్డి బంగారు రాజు, రంగు ఉపేంద్ర, జంపరంగి వెంకటబాబు పాల్గొన్నారు.
నేను ప్రస్తుతం ఏపీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆదివాసీ కాంగ్రెస్ చైర్పర్సన్గా చేపట్టడం జరిగింది. మరి నేను ఏపీ ఆదివాసీ కాంగ్రెస్ పార్టీ నుండి నేను ఇప్పటికీ 2 సంవత్సరాల నుండి కొనసాగుతున్నాను. నేను ఇదివరలో 2004 సంవత్సరంలోనే ఒక సామాన్య కార్యకర్తగా కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. 2018 వరకు కార్యకర్తగా చేసి అరకువేలి నియోజకవర్గానికి మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలుగా చేపట్టడం జరిగింది. 2019లో ఎమ్మెల్యే నేను కంటెస్ట్ చేయడం జరిగింది. గౌరవనీయులైనటువంటి ఎన్ రఘువీరారెడ్డి గారి సారథ్యంలో నేను ఎమ్మెల్యే చేయడం జరిగింది. ఇంకా అప్పుడున్న ఉనికి అయితే వైసీపీ చాలా గట్టిగా ప్రభావం ఉంది. మనం ఎంత ప్రచారం చేసినా వైసీపీ వచ్చే పరిస్థితి ఉండింది. కనుక భయపడకుండా వాళ్ళు వందలాది మంది తెస్తే నేను కూడా ఆ వందలాది మందితో సమానంగా నేను కాంగ్రెస్ పార్టీలో 2019లో కంటెస్ట్ చేయడం జరిగింది. ఆ పార్టీ ఇచ్చిన గౌరవాన్ని నేను కాపాడాలనేసి కాంగ్రెస్ పార్టీ జెండా ఎజెండా ఏదైతే ఉందో అది ప్రజలకు చేరే విధంగా నేను బాధ్యత చేపట్టి ఈవేళ వరకు కొనసాగుతున్నాను. ఎవరికి ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ ఇచ్చినందుకు నేను మొదటిగా గౌరవిస్తున్నాను. కానీ నేను ఇన్ని సంవత్సరాలుగా కష్టపడినందుకు నాకు మా కాంగ్రెస్ పార్టీ అమ్మా నాన్న ఉండి ఈవేళ నన్ను ఎందుకు గుర్తించలేదనేది చిన్న బాధగా ఉంది. ఆ గుర్తింపును పెద్దలందరూ కూడా ఆశ్రయం ఇచ్చుకొని వాళ్ళు నన్ను ఇంకా నా కోసం ఆలోచన చేసి వాళ్ళు నాకు ముందడుగు వేయిస్తారు. ఈ సార్వత్రిక ఎన్నికల్లో నన్ను పిలవాలని నేనైతే ఎదురు చూస్తున్నాను సార్. నేను ఎమ్మెల్యే టికెట్కి అప్లికేషన్ పెట్టాను. సార్ వాళ్ళందరికీ పెద్దలందరికీ కూడా తెలుసు. కానీ వాళ్ళు ఇస్తారని ఆశాభావంగా నేను ఇప్పటిదాకా ఎదురు చూస్తున్నాను.